బిగ్ బాస్ షో నేనైతే ఇప్పటిదాకా ఒక షో కూడా చూడలేదు. ఎందుకంటే ఒక విషయం పనికిరాంది అన్నప్పుడు దాని గురించి పెద్దగా నేను టైం వేస్ట్ చేయను. కానీ ఎక్కడ చూస్తున్నా వాయిస్తూ ఉంటారు కదా, ఎక్కడ ఫోన్లు ఎక్కడ ఏం చూసినా బిగ్ బాస్. సో కొద్దిపాటి అవగాహనతో చెప్తున్నాను, బిగ్ బాస్ అనేది ఏదైనా సరే, సోషల్ మీడియాస్ అయినా ఏదైనా ఏదైనా సమాజానికి ఉపయోగపడేలా చేసుకుంటే ఏది షో అయినా సరే నలుగురు దాన్ని చూసి ఇంపాక్ట్ అవుతారు కాబట్టి మంచైనా చెడైనా దాని ప్రభావం దాని మీద పడుతుంది. ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల మంది బిగ్ బాస్ చూస్తున్నారు. దాంట్లోకి నిజంగా కష్టపడిన వాళ్ళను, నిజంగా వాళ్ళ లైఫ్లో స్ట్రగుల్ అయిన వాళ్ళను, నిజంగా కళ ఉన్న వాళ్ళను, టాలెంట్ ఉన్న వాళ్ళను తీసుకుంటే వాళ్ళని చూసి జనం ఇన్స్పైర్ అయ్యి వాళ్ళలాగా తయారవ్వాలి అనుకుంటారు. ఇప్పుడు అవేవో పిక్కుల్స్ చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఎన్ని వాళ్ళు ఎన్ని రకాలుగా ఎక్స్పోజింగ్లు వంపులు తిరుక్కుంటూ ఉండేవాళ్ళు. ఇంకొకరు.